ఏంటి గంగ బయటకన్నా రాలేదు, నువ్వేమైనా అన్నావా? అనుమానంగా అన్నాడు మేఘనాథ్ చాందినితో. అసలే చిరాగ్గా ఉన్న చాందిని అతని ప్రశ్నతో మరింత చిరాకు పడిపోయింది. ఛ, ఆ అమ్మాయిని నేనేమంటాను, ఆమె నా చెల్లెలా అక్క అంది తీక్షణంగా. మేఘనాథ్ ఓసారి చిత్రంగా చూశాడు ఆమెకేసి. ఏంటి చందా అన్నాడు మృదువుగా. ఏం లేదు క్లుప్తంగా అందామె. ఏదో ఉంది అనుకున్నాడతను. అయినా ఇంకేం మాట్లాడలేదు. చాందిని మనసంతా చేదుగా అయిపోయింది. ఒక్కరోజులో గంగ ఇంతలా మారిపోయిందేమిటి? మేడ తాళాలు అడిగినందుకా, లేక గౌరిని గురించి చెప్పనందుకా? మొదట్లో తమని ఎంత ఆదరంగా చూసింది, ఎంత మర్యాదగా పిలిచింది, ఎంత అణకువగా ఉంది. కాని ఇప్పుడు పేరు పెట్టి పిలవడమే కాక నిర్లక్ష్యంగా మాట్లాడుతోంది. ఇలా ఉన్నాయి ఆమె ఆలోచనలు. అసలు ఇదంతా నా మూలంగానే వచ్చింది. అయినా ఆ మేడం గురించి నాకెందుకు? ఆ తాళాలు అడిగినందుకే గంగలా మారిపోయింది. గంగలా గంభీరంగా ఉండడం మూలనేనా చాందిని బాధపడేది? ఎలాగైనా ఇద్దరికీ నచ్చజెప్పాలి అనుకున్నాడు మేఘనాథ్. ఏం జరిగింది బాబు? వాళ్ల ధోరణి చూసి అనుమానంగా అడిగాడు డేవిడ్. ఏముంది నవ్వాడు మేఘనాథ్. ఏమన్నా మాట్లాడండి. నువ్వు మాట్లాడు. మీరు చెప్పండి అమ్మాయి గారు, చాందిని కేసి చూస్తూ అన్నాడు డేవిడ్. ఆమె బలవంతంగా నవ్వింది. ఇవాళేం అడుగుతారు వాళ్ళని? కుతూహలంగా అడిగాడు స్వామి. ఇంకా చాలా అడగాలి నవ్వింది చాందిని. మెల్లగా కబుర్లలో పడ్డారంతా. అడవి అందాల్ని చూస్తున్నాడు మేఘనాథ్ ఓ పక్క మాట్లాడుతూనే. జీపు శబ్దానికి చిరుజంతువులు కంగారుగా పరుగులు తీస్తున్నాయి. చిక్కటి అడవి ఆకాశాన్ని మూసేసింది. పక్కగా పారుతున్న సెలయేరు సిరిమువ్వల సవ్వడిలా సన్నగా శబ్దం చేస్తోంది. జీపు మెల్లగా సాగిపోతోంది. జీపు కనుమరుగయ్యేదాకా చూసి లోపలికొచ్చి మంచం మీద వాలిపోయిన గంగ మనసంతా కందిరీగల తొట్టలా అయిపోయింది. మేఘనాథ్ చాందినీల మాటలే చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ఎన్నో అనుమానాలు, ఆలోచనలు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. అలాగే పడుకుని తండ్రి రాక కోసం ఆతృతగా ఎదురు చూస్తోంది. అడిగేయాలి, ఇవాళ ధైర్యం చేసి అడిగేయాలి అనుకుంది. అలా అనుకున్నాక కాస్త ఊరట కలిగిందామె మనసుకి. మరో అరగంటకి వీరయ్యొచ్చాడు. వస్తూనే కూతురు దగ్గరకొచ్చాడు. అమ్మా అన్నాడు మృదువుగా. అంది గంగ మెల్లగా. ఆమె మనసు ఏదో అడగాలని తొందర చేస్తోంది. ఎలా ఉందమ్మా? ఆమె తల మీద చెయ్యేసి నిమురుతూ అన్నాడతను. పర్లేదు, కాస్త నీరసంగా ఉంది. కాసేపు రెస్ట్ తీసుకో, అదే తగ్గిపోతుంది. నాన్నా మెల్లగా లేచి కూర్చుందామె. ఏంటమ్మా నవ్వుతూ చూశాడు వీరయ్య. కూర్చో నాన్నా. ఏంటి సంగతి? మళ్ళీ నవ్వాడతను. నీతో మాట్లాడాలి గంభీరంగా అంది గంగ. అతను ఆశ్చర్యంగా చూశాడు. ఆమె మళ్ళీ చెప్పడంతో ఆమె మంచం దగ్గరగా ఓ స్టూలు లాక్కొని కూర్చున్నాడు. ఓ మాట అడుగుతాను, నిజం చెప్తావా? సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ అంది గంగ. అతను త్రుళ్ళిపడ్డాడు. మా అమ్మ ఎప్పుడు పోయింది? అతను తేరుకోకముందే అడిగిందామె.
మరింత బిత్తరపోయిన వీరయ్య రెండు క్షణాల తర్వాత తేరుకొని, ఏంటి ఎప్పుడు లేంది ఇలా అడిగావు కొత్తగా? బలవంతంగా నవ్వుతూ అన్నాడు. అడిగిందానికి సూటిగా జవాబు చెప్పు. మీ అమ్మ ఎప్పుడు పోయిందో ఎలా పోయిందో ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, మర్చిపోయావా? చెప్పావు, కానీ నాకు నిజం కావాలి. గంగా! అవునానా, నిజం చెప్పు. నేను నిజం చెప్పలేదని ఎందుకు అనుకుంటున్నావు? లోగొంతుతో అన్నాడతను. నా దగ్గరేదో దాస్తున్నావన్న అనుమానం వచ్చింది కాబట్టి. అంటే? అంటే నీ సంతానాన్ని గురించి దారుణమైన అబద్ధం చెప్పావు, అందుకే అమ్మని గురించి కూడా అనుమానపడుతున్నాను. గంగా అన్నాడతను విస్మయంగా. చెప్పు, నేనొక్కదానేనా నీ సంతానాన్ని? రెట్టించింది గంగ. అతని మొహం వెలవెలపోయింది. చెప్పు, నాకు తోడు మరో సంతానం నీకుంది. ఉంది కాదు, ఉండేది, గబాలనన్నాడతను. త్రుళ్ళిపడింది గంగ. అంటే? అంది ఆతృతగా. మీ అమ్మకి కవలలు పుట్టారు. మీ చిన్నతనంలోనే మీ అమ్మ కన్ను మూసింది. నేను కుంగిపోయాను. నేనా దిగుల్లో నుంచి తేరుకోలేదు. నీకన్నా ముందు పుట్టిన పాప, అతని గొంతు వణికింది. పాప చెప్పు నాన్నా, ఏమైంది? ఉద్వేగంగా అంది గంగ. పోయింది నాన్నా. అవునమ్మా, ఈ విషయాన్ని నీకు చెప్పి నిన్ను కూడా కష్టపెట్టడం ఇష్టంలేకే చెప్పలేదు. కాని గంగ కళ్ళల్లో ఏదో మెరుపు. వీరయ్య ఆమె పక్కనే కూర్చుని తల నిమురుతూ, ఇది దారుణమైన గతం. ఏనాడో సమాధైపోయిన ఈ నిజాన్ని నీకెవరు చెప్పారమ్మా అన్నాడు బాధగా. గంగ ఆలోచనలో పడిపోయింది. చెప్పమ్మా, ఎవరు చెప్పారు నీకీ సంగతులన్నీ? అసలు మా అక్క. ప్లీజ్, ఇంకా ఆ పాప మాట ఎత్తొద్దు గంభీరంగా అన్నాడు. గంగ అలా చూస్తుండిపోయింది. ఆమె మొహంలోని భావాల్ని చూసిన వీరయ్య, గంగా, పాపని గురించి తప్ప ఇంకేమైనా అడుగు చెప్తాను. నీ మనసులో ఏముందో నిస్సంకోచంగా అడిగేయమ్మా. అడుగుతాను, నిజం చెప్తావుగా? అడుగు లోగొంతులో అన్నాడతను. మనిద్దరం చదువుకున్నాం. ఊహ తెలియకముందే ప్రత్యేక ట్యూషన్లు పెట్టించి నన్ను గ్రాడ్యుయేట్ని చేశావు. నువ్వు చెప్పకపోయినా నువ్వు బాగా చదువుకున్నవాడివని నాకు తెలుసు. మనం చాలా బాగా బతుకుతున్నాం. నిజానికి ఈ కావేరీ గెస్ట్ హౌస్ని మనమే వాడుతున్నాం. అందరికీ చెబుతున్నట్టు దీన్ని అద్దెకిచ్చి బతకడం లేదు. కానీ ఇవన్నీ దాచి కేవలం నౌకర్లలా, నిరక్షర కుక్షుల్లా, ఈ అడవిలోని జంతువుల్లో జంతువుల్లా ఉంటూ అడ్డమైన వాళ్ళందర్నీ అమ్మా బాబు అంటూ పిలుస్తూ వాళ్ల మోచేతి కింద నీళ్లు తాగుతున్నట్టు నటిస్తున్నాం. ఎందుకలా జరుగుతోంది? ఈ విషయాన్ని అడగాలని ఎన్నాళ్లుగానో అనుకుంటున్నా అడగలేకపోయాను. కానీ ఇప్పుడు నా అక్క గురించి నిజం తెలిసాక అడగకుండా ఉండలేకపోతున్నాను. చెప్పు, వీటన్నింటికీ నాకు జవాబు కావాలి. తనని తాను మర్చిపోయి ఆవేశంగా అంది గంగ. కూతురు ఆవేశానికి అడిగిన తీరుకి బిత్తరపోయాడు వీరయ్య. మొహం వెలవెలపోయింది. తండ్రిని చూసిన గంగ ఆవేశం పూర్తిగా చల్లారిపోయింది. అతని చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, సారీ నాన్న, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను అంది. అతను భారంగా నవ్వాడు. ఆ నవ్వులో ఎన్నో అగాధాలు కనిపించాయి ఆమెకి.
నాన్నా, ఇంకేం అడగను. ఒకే ఒక్క ప్రశ్నకి జవాబు చెప్తావా అంది దీనంగా. ఏంటి? ఈ భవంతి ఎవరిది? ఈ భవంతికి వారసులెవరు? అంతే, హఠాత్తుగా వేరే మొహం గంభీరంగా అయిపోయింది. చూడు గంగా, ఏమైనా అడుగు, కాని ఈ భవంతిని గురించి గాని భవంతి పై అంతస్తును చూస్తానని గాని అడక్కు అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. ప్రతిమలా అయిపోయింది గంగ. ప్రకృతి ఆహ్లాదకరంగా ఉంది. జీపు మెల్లగా సాగుతుంటే ఆలోచనలన్నింటినీ పక్కకు నెట్టి అడవి తల్లి అందాల్ని తన్మయత్వంతో పరికిస్తున్నారు చాందిని, మేఘనాథులు. జీపు దాదాపు గమ్యం చేరబోతోంది. అప్పుడే ఆ క్షణాన్నే భూమి దద్దరిల్లిపోయేలా పెద్ద చప్పుడైంది. అడవిలోని జీవకోటి గోలగోలగా అరిచాయి. అంతవరకు అజ్ఞాతంలో ఉన్న మనుషులంతా నేల ఈనినట్టు పొలోమని అరుస్తూ పరుగులు పెట్టారు. జీపు టక్కున ఆగిపోయింది. చాందిని వాళ్ల గుండెలు ఆగి తిరిగి రెట్టించిన వేగంతో కొట్టుకోసాగాయి. ముందుగా తేరుకున్న స్వామి, బాబుగారు మందుపాత్ర పేలింది అన్నాడు నిలువెల్లా వణికిపోతూ. అవును, ఈ ప్రాంతంలోనే అన్నాడు జోసెఫ్ కంగారుగా. హడలిపోయిన మేఘనాథ్, స్వామి జీపుని వెనక్కి తిప్పేసేయ్ అన్నాడు. చాందిని రవ్వంత తేరుకొని, పర్లేదు మనం వెళదాం అంది. నీకేమైనా పిచ్చా? ఇలాంటి సమయంలో అక్కడికి వెళ్ళవేమిటి? రవ్వంత విసుగ్గా అన్నాడు మేఘనాథ్. మిగతా ఇద్దరూ అదే అభిప్రాయాన్ని వెలుబుచ్చారు. అయితే చాందిని వినలేదు. వెళ్ళి తీరాలని పట్టుబట్టింది. నాదు ఏదో అనబోయాడు, కాని అతని మాట నోట్లోంచి రానేలేదు. రైఫిళ్లతో యుద్ధం మొదలైనట్టు చెవులు చిల్లులు పడేలా చప్పుళ్లు మొదలయ్యాయి. నా మాట విని వెనక్కి పదండి గంభీరంగా అన్నాడు మేఘనాథ్. ఈసారి చాందిని మాట్లాడలేదు. కాని ఆమె మొహం తెల్లగా పాలిపోయింది. జీపు వెనక్కి తిరిగింది. ఇంకా కాల్పులు జరుగుతూనే ఉన్నట్లు శబ్దాలు వినిపిస్తున్నాయి. నీరసంగా ఇల్లు చేరారు అందరూ. వాళ్ళని చూసిన గంగ, అరే అప్పుడే వచ్చేసారేమిటి అంది గంగ. చాందిని విషయం చెప్పింది. అంతే, గంగమొహం వెలవెలపోయింది. వెన్నులోంచి వణుకులాంటిది బయలుదేరింది. ఆమెకి లీలగా ఏవో శబ్దాలు వినిపించాయి గాని దానంత సీరియస్గా తీసుకోలేదామె. మీరు చూసారా అంది తేరుకుని. ఏంటి అన్నట్టు చూశాడు స్వామి. అదే మందుపాత్ర పేలించోట. లేదు. అమ్మాయి గారితో ఎలా వెళతాం? ఆమె మాట పూర్తి కాకుండా అన్నాడు స్వామి. నాకైతే వెళ్లాలనే ఉంది, కానీ అక్కడ కాల్పులు జరుగుతున్నాయి, అందుకే ధైర్యం చేయలేకపోయాను అంది చాందిని నిరాశగా. కాల్పులా? త్రుళ్ళిపడింది గంగ. అవును, పోలీసులకి బందిపోటు దొంగలకి మధ్య కాల్పులు జరుగుతున్నాయనుకుంటాను. బందిపోటు దొంగలా? అవును, ఈ అడవి నిండా బందిపోటు దొంగలున్నారని విన్నాం. బహుశా వాళ్లే ఎదురు కాల్పులు కాలుస్తున్నారని మా అనుమానం ఏదో ఆలోచిస్తూ అన్నాడు మేఘనాథ్. అంతే, గంగమొహం ఆ దోలా అయిపోయింది. పరిసరాల్ని మర్చిపోయినట్టు రాజూ అంటూ పరిగెత్తింది. నిర్ఘాంతపోయారంతా. గంగా అరిచింది చాందిని. గంగ ఎక్కడికి వెళుతుందో ఆమెకు అర్థం కాలేదు.
రన్నింగ్ రేసులా పరిగెడుతున్న గంగ టక్కున ఆగిపోయింది, సడన్ బ్రేక్ వేసిన కారులా. ఎక్కడికి వెళుతున్నావు? కళ్ళు చిట్లించి చూశాడు స్వామి. అదే మందుపాత్ర పేలిన చోటు చూద్దామని వణుకుతున్న స్వరంతో అంది గంగ. నువ్వా? అవును, ఓసారి చూద్దామని నసిగింది గంగ ముఖానికి పట్టిన చిరుచెమటల్ని తుడుచుకుంటూ. మరి రాజు అని అరిచావేమిటి? సూటిగా చూస్తూ అన్నాడు జోసెఫ్. ఏం లేదు, రాజు వాళ్ళిల్లు అటుకేసే వాళ్ళకేమైనా దెబ్బలు తగిలాయేమోనని కంగారు పడ్డాను. అయినా నా పిచ్చిగాని ఆ పాత్ర జోలికి రాజెందుకు వెళతాడు అంటూ నోటుకొచ్చినట్టు అనేసి ఎవరో తరుముతున్నట్టు ఇంట్లోకి వెళ్ళిపోయింది గంగ. మొహాలు చూసుకున్నారంతా. పోలీసులు అనుమానంగా చూశారు. రాజెవరు? స్వాగతంగా అన్నాడు జోసెఫ్. రాజు గంగ ఫ్రెండు అంది చాందిని. మీకెలా తెలుసు అన్నట్టు చూశారు పోలీసులు. మేఘనాథ్ సైగని గమనించిన చాందిని ఎప్పుడో గంగే చెప్పినట్టు గుర్తు. సరే లోపలికి పదండి, ఎస్పీ అంకుల్కి ఫోన్ చేస్తే వివరాలు తెలియచ్చు అంది మాట మారుస్తూ. అంతా లోపలికొచ్చారు. అప్పటికే వీరయ్య హాల్లో ఉన్న టీవీ ఆన్ చేశాడు. టీవీ గోలగా అరుస్తోంది. అందరూ కళ్ళింతలు చేసుకుని చూస్తున్నారు, న్యూస్ రీడర్ చెప్పబోయే మందు పాత్ర సమాచారం కోసం. ఈ అడవిలో ఉన్న మనశాంతి లేదు గొణుక్కున్నాడు వీరయ్య. న్యూసు మొదలైంది. మందు పాత్రని గురించిన వార్త హెడ్లైన్స్లోనే వచ్చింది. ఆ అడవిలో నివాసం ఏర్పరచుకున్న బందిపోటు దొంగలు పేల్చిన బలమైన మందుపాత్ర పేలుళ్లో ఎంతమంది పోలీసులు పోయారో వివరాలు చెబుతోంది న్యూస్ రీడర్. బయటనుంచే చూస్తున్న గంగ అదోలా నిట్టూరుస్తూ కదలడం చాందినీ దృష్టిని దాటిపోలేదు. ఆమె కళ్ళు వింతగా ముడుచుకున్నాయి. న్యూసు పూర్తయింది. అందరి మనసులు భారంగా అయిపోయాయి. చందా మెల్లగా అన్నాడు మేఘనాథ్. పరధ్యానంగా ఉన్న చాందిని త్రుళ్ళిపడి చూసింది. మనం వెళ్ళిపోదాం అన్నాడు మేఘనాథ్. ఎక్కడికి? ఎక్కడికేంటి? మనింటికి. మరి మనం వచ్చిన పని ఏంటా పని? ఆ పల్లెలోని వ్యభిచారుల గురించి తెలుసుకోవడమేగా, అది దాదాపు తెలుసుకున్నాం. సారీ, నేను రాను అంది చాందిని మొండిగా. తెల్లబోయాడు మేఘనాథ్. రావా? ఉహుం, కావాలంటే నువ్వు వెళ్ళిపో. చందా. అవునాథ్, ఇక్కడ నాకేం భయం లేదు, గంగుంది, వేరే ఉన్నాడు చేతిగోళ్లు చూసుకుంటూ అంది చాందిని. మేఘనాథ్ కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. ఈ పరిస్థితుల్లో మీరిక్కడ ఉండడం అంత మంచిది కాదమ్మా అన్నాడు వీరయ్య అనునయంగా. చురుగ్గా చూసింది చాందిని. వీరయ్య పట్టించుకోలేదు. అదే మాట మళ్ళీ అన్నాడు. చాందిని ఏదో అనబోతుండగా ఫోన్ రింగ్ అయింది. మేఘనాథ్ రిసీవర్ తీశాడు. ఆ ఫోన్ చేసింది ఎస్పీ జగదీష్. అతనే చాందిని వాళ్ళని సెక్యూరిటీతో అడవికి పంపింది. ఏంటంకుల్? ఆతృతగా అడిగాడు మేఘనాథ్.
పరిస్థితులు బాగాలేవు, వెంటనే బయలుదేరొచ్చేయండి అన్నాడతను. తర్వాత చాందినితో మాట్లాడాడు జగదీష్. రెండు నిమిషాల పాటు మాట్లాడుకున్నారిద్దరు. తర్వాత రిసీవర్ పెట్టేసింది చాందిని. ఆమె మొహం వాడిపోయింది. ఆమె కళ్ల ముందు గౌరి మెదిలింది. ఆమె రాసిన ఉత్తరం గుర్తొచ్చింది. ఎల్లమ్మ, రాజు, గంగ ప్రవర్తన, మేడ మీద వినిపించిన కేక, మేడ మీద గదులు అన్నీ ఆమె మెదడుని పురుగులా తొలిచేస్తున్నాయి. గంగ మొహంలోకి చూసింది. ఆమె మొహంలో రవంత రిలీఫ్, రవంత దిగులు తొంగి చూస్తున్నాయి. ఇంకా ఆలస్యం ఎందుకు అన్నట్టు స్వామి వాళ్ళు బట్టలన్నీ సర్దేసుకుంటున్నారు. మేఘనాథ్ కూడా గదిలోకెళ్ళి బట్టలు మడతపెట్టడంలో పడిపోయాడు. కాఫీ తాగుతారమ్మా? వినయంగా అడిగాడు వీరయ్య. అతనికి జవాబు చెప్పకుండా అతని కళ్ళల్లోకి తీక్షణంగా చూసింది. అతను మందహాసం చేశాడు. నీకు ఆనందంగా ఉంది కదూ? అంది చాందిని వీరయ్యని సూటిగా చూస్తూ. ఆనందమా? ఎందుకు? అమాయకంగా అన్నాడతను. మేం వెళ్ళిపోతున్నందుకు. అదేంటమ్మా, మీరుంటే మాకేం ఇబ్బందని, మీరెళ్తుంటే ఆనందించడానికి అన్నాడతను నొచ్చుకుంటున్నట్టు. ఆమె నవ్వింది అదోలా. గంగ ఆమెనేదో అడగాలని చూసింది. కానీ తండ్రి ఉండడంతో అడగలేకపోయింది. పది నిమిషాల తర్వాత అంతా జీప్ కేసి నడిచారు. అప్పుడే మరో జీపొచ్చి ఆగిందక్కడ. అంతా కుతూహలంగా చూశారు. కారణం అది పోలీస్ జీపు. అందులోంచి పోలీస్ కమిషనర్ శివనాయక్ దిగాడు. అతన్ని గుర్తించిన వీరయ్య ముందుకొచ్చి వినయంగా నమస్కరించాడు. స్వామి వాళ్ళు అటెన్షన్లో సెల్యూట్ కొట్టారు. మీరు శివనాయక్ గారు కదూ? ఉత్సాహంగా అంది చాందిని. ఆమె మొహంలో వింత వెలుగుంది. అవును, మీరు? చిరునవ్వుతో చూశాడు శివనాయక్. ముఖపరిచయమైనా లేని తనని అంత ఆప్యాయంగా పలకరించిన ఆమెను గురించి ఆలోచిస్తూ. నా పేరు చాందిని, తను మేఘనాథ్ అంటూ పరిచయ వాక్యాలు పలికి తామొచ్చిన పని చెప్పింది చాందిని. శివనాయకు కళ్ళు ఆశ్చర్యంతో విశాలమయ్యాయి. ఆ పల్లెకెళ్లారా? నయం, తిరిగొచ్చేశారు. లేకపోతే ఆ కాల్పుల్లో చాలా ఇబ్బందులు పడాల్సొచ్చేది అన్నాడు ఏదో ఆలోచిస్తూ. లోపలికి రండి బాబు అన్నాడు వీరయ్య. అంతా తిరిగి లోపలికొచ్చారు. చాలామంది పోయారా సార్? ఆతృతగా అన్నాడు మేఘనాథ్. అవును అన్నట్టు తలూపాడు. కాల్పులు ఆగిపోయాయా అంది చాందిని. ఆగిపోయాయి. పోయిన వాళ్లు పోగా చాలామంది లొంగిపోయారు. కానీ వాళ్ల నాయకుడు జోగి ఎలియాస్ ఫారెస్ట్ ఫైర్ మాత్రం తప్పించుకుపోయాడు అన్నాడు శివనాయక్ సోఫాలో కూర్చుంటూ. ఆ అడవికొస్తే అక్కడికొచ్చి విశ్రాంతి తీసుకోవడం చాలామందికి అలవాటు. అలాగే అతను వచ్చాడు. అతను యువకుడు, ఉత్సాహవంతుడు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండదగ్గ మనిషి. అతని పేరు చెప్తేనే నేరస్తులకి సింహస్వప్నం. రకరకాల పథకాలు వేసి, ప్రశ్నలు వేసి కంగారు పెట్టి నేరస్తుల చేత నిజం చెప్పించి కటకటాల వెనక తోయించడం అతనికి వెన్నతో పెట్టిన విద్య. అంతేకాదు, మంచి మాటలతో నేరస్తుల్ని మార్చి వారికి పునరావాసం కల్పించడం, వారిని సమాజంలో ఒకరిగా అభిమానించడం అతనిలోని ప్రత్యేకత. ఎక్కడ ఎలాంటి గొప్పదనం ఉన్నా దాన్ని గుర్తించి వెలికి తీయడం, ఆ గొప్పదనం ఉన్న వాళ్ళని పది మంది మెచ్చుకునేలా చేయడం అతనికి అలవాటు. అతని గురించి చాందిని, మేఘనాథ్ విన్నారు.
వెళదాం సార్, బయట్నుంచి అన్నాడు జోసఫ్. మేఘనాథ్ చాందినికేసి చూశాడు. వెళ్ళండి, పొద్దుగూకుతోంది అన్నాడు శివనాయక్ వాచ్ చూసుకుంటూ. తప్పనిసరిగా బయలుదేరారు చాందిని వాళ్ళు. సిటీకొచ్చాక మిమ్మల్ని ఒకసారి కలుస్తా సార్ అంది చాందిని. తప్పకుండా అన్నాడతను సన్నగా నవ్వి. అతనితోనూ వీరయ్య గంగలతోనూ చెప్పి జీపెక్కారంతా. గంగ కళ్లల్లో రవ్వంత కాంతి, రవ్వంత దిగులు కనిపిస్తున్నాయి. ఆమె విశాల నేత్రాలు స్రవించి అంతా మసగ్గా కనిపిస్తున్నారు. జీపు కదిలింది. చాందినికి కూడా బాధగా ఉంది. అప్రయత్నంగా చెయ్యి ఊపింది. గంగ ఊపింది. జీపు కనుమరుగయ్యేదాకా అలా ఊపుతూనే ఉంది. ఆమె కళ్లల్లోంచి నీటిబొట్లు టపటపా రాలాయి. అమ్మా! తండ్రి పిలుపుతో త్రుళ్ళిపడి ఈ లోకంలోకొచ్చిన గంగ మౌనంగా ఇంట్లోకెళ్ళిపోయింది. క్షణం అలాగే నిల్చుండిపోయాడు వీరయ్య. తర్వాత మెల్లగా శివనాయక్ దగ్గరకొచ్చాడు. ఈ మందుపాత్ర పెట్టడంలో జోగి కూడా ఉన్నాడా బాబూ అన్నాడు. అతను అడవిలోనే ఉంటాడు కాబట్టి అక్కడి వాళ్ళ గురించి, బందిపోటు దొంగల గురించి అన్నీ తెలుసు. ఉన్నాడు. అతని సారథ్యంలోనే మందుపాత్ర పేలింది. అంతేకాదు, అతనికి బుల్లెట్ దెబ్బ తగిలింది. బుల్లెట్ దెబ్బ తగిలిందా? అవును, తొడలో తగిలిందట. నెత్తురోడుతున్నా అలాగే పారిపోయి క్షణాల్లో మాయమయ్యాడు ఆవేశంగా అన్నాడు శివనాయక్. ఎందుకు చేస్తారో ఇలా స్వగతంగా అనుకుంటూ కదిలాడు వీరయ్య అతనికి కాఫీ తేవడానికి. శివనాయక్ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అతను చెయ్యెత్తు మనిషి, చురుకైన కళ్ళు, తెల్లని నుదురు మీద నల్లని జుట్టు పడుతుంటే సున్నితంగా పైకి తోసుకుంటూ చెదరని చిరునవ్వుతో మాట్లాడే అతనంటే ఇష్టపడిన వాళ్లు చాలా అరుదు. అతను నేరస్తులకి సింహస్వప్నమైతే సన్నిహితులకి ఆత్మీయుడు. స్త్రీల పట్ల అతనికి అంతులేని గౌరవం. సాహస యువతులంటే అతనికి చాలా ఇష్టం. అలాంటి వారికి తన సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడూ వెనుకాడడు. బయట నిల్చుని కిటికీలోంచి అతన్నే గమనిస్తున్న గంగ అతను కళ్ళు తెరవడంతో గబాల్న పక్కకు తప్పుకుంది. అతని సెక్యూరిటీ వాళ్లు బయట ఓ చోట చేరి కబుర్లలో పడ్డారు, జీపు ఓ పక్కగా పెట్టి. గంగ వంటింట్లోకి నడిచింది ఏదో ఆలోచిస్తూ. వీరయ్య వచ్చాడక్కడికి కొన్ని కూరలు తీసుకుని. ఆమె తిరిగి చూసింది. గంగా, తొందరగా వంటకాని అన్నాడు వీరయ్య మెల్లగా. గంగ అతని కేసి సూటిగా చూసింది. అదేం పట్టించుకొని వీరయ్య చకచకా కాఫీ కలిపి తీసుకెళుతూ త్వరగా కాని అన్నాడు. గంగ ఏదో అనబోయి సెక్యూరిటీ వాళ్లు రావడంతో ఆపేసింది. గంగిచ్చిన అగ్గిపెట్టె తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. భారంగా కదిలాడు వీరయ్య. పల్లెంతా నిశ్శబ్దంగా ఉంది. ఎవరి మొహంలోకి చూసినా దిగులు స్పష్టంగా కనిపిస్తోంది. ఆడవాళ్లంతా ఉదయిస్తున్న సూర్యుని చూస్తూ టీలు తాగుతున్నారు. అందరి మొహాల్లోనూ ఒకలాంటి భయం తప్ప ఎప్పుడూ ఉండే అలసట్లాంటిదేం లేదు.
అందరి మనసుల్లోనూ మందు పాత్రలు, దోపిడీ దొంగలు, కాల్పులు ఇవే మెదులుతున్నాయి. ఎల్లమ్మ గారపట్టిన పళ్ళు కడిగాననిపించి ఇంటి ముందున్న కుక్కి మంచంలో కూలబడింది. వెంటనే ఆమె చేతిలోకి ఓ టీ గ్లాస్ వచ్చింది. ఆమె మౌనంగా టీ తాగుతుంటే అంతా ఆమె కేసి ఆతృతగా చూశారు. ఆమె టీ తాగి గ్లాసు పక్కన పెట్టి తలెత్తి అందర్నీ పరికించింది. ఆమె కళ్ళు గౌరి మీదకెళ్ళి ఆగాయి. ఎందుకో గౌరి గుండె వేగంగా కొట్టుకుంది. నా పాండబ్బా తీసుకురా గంభీరంగా అంది ఎల్లమ్మ. గౌరీ ఓ పెట్టె తెచ్చి ఆమెకు అందించింది. దాన్ని తెరిచి జరదా వగేరాలున్న చిన్న చిన్న డబ్బాలు తీసి తడిగుడ్లో ఉన్న తమలపాకులు తుడిచి పాన్ తయారు చేసి నోట్లో కుక్కుంది. ఎప్పటికన్నా ఎక్కువ పొగాకు అది వేసుకోవడం వల్ల ఆమె కళ్ళు ఎర్రగా అయిపోయాయి. మొహం మీద నరాలు ఉబ్బినట్టు కనిపిస్తున్నాయి. తాంబూలం వేసుకున్నాక డబ్బా పక్కన పెట్టి గౌరిని పిలిచింది. ఆమె మాట ముద్దగా ఉంది. గౌరొచ్చి మౌనంగా కూర్చుంది ఆమెకెదురుగా. మిగతా ఆడవాళ్లు కుతూహలంగా చూస్తున్నారు. మందుపాత్ర దగ్గరికి ఆ జోగ్గాడు కూడా అచ్చిండంట. ఎలాంటి ఉపోద్ఘాతం లేకుండానే అంది ఎల్లమ్మ. అంది గౌరీ. ఆమె గుండె మరింత వేగంగా కొట్టుకుంది. పోలీసులు ఆణ్ణి కాల్చిండంట మళ్ళీ ఎల్లమ్మే అంది. కాని పోలీసోళ్లకు దొరకలే ఓ కామంది. జోగి దొరుకుతాడేటి, ఆడు ఈ అడవికే మారాజు, ఆణ్ణి చూసి ఆ పోలీసోళ్లే పారిపోవాలా మెచ్చుకోలుగా అంది మరో యువతి. ఎల్లమ్మ మొహం ఆ దోలా అయిపోయింది. ష్ అన్నట్టు ఉరిమి చూసిందా యువతికేసి. బిత్తరపోయిందా యువతి. మీకుగాని మతోయిందా? ఇయాల రేపు పోలీసోళ్ళు ఏడుంటారో ఎవరికీ తెలవదు. ఆ జోగాడి గురించి మనం మాట్లాడుకోవడం గాని వాళ్ళ చెవిని పడితే భయంగా ఆపేసింది ఎల్లమ్మ. ఎప్పుడూ లేంది పోలీసోళ్ళంటే భయపడుతున్నావేంటక్కా? కాస్త వ్యంగ్యంగా అందో నడివయస్కురాలు. అదేరు ఇదేరు, ఇది బందిపోట్లతో వ్యవహారం. వాళ్ళ గురించి మనకు తెలుసునని ఆ పోలీసోళ్ళు గనక కనిపెడితే వాళ్ళ సంగతేమో గాని ముందు మనల్ని కాల్చి పారేస్తారు కాస్త గొంతు తగ్గించింది ఎల్లమ్మ. మరి మాట్లాడలేదెవరు. గౌరి మాత్రం ఎల్లమ్మ చెప్పబోయే దానికోసం ఎదురు చూస్తున్నట్టు కూర్చుంది. ఆమెకు తెలుసు ఎల్లమ్మ అలా వచ్చి కూర్చోమందంటే పెద్ద విషయమే ఉందని. పాను నములుతున్న కొద్దీ ఎల్లమ్మ కళ్ళు మరింత ఎర్రబడుతున్నాయి. నీ మీదెన్నో ఆశలు పెట్టుకున్నా తూగుతూ అంది. గౌరీ మాట్లాడలేదు. విన్నావా గద్దించింది ఎల్లమ్మ. అంది గౌరీ హడలిపోతూ. కాని నా ఆశలన్నీ ఆ ఏర్లో కలిసిపోయినట్టున్నాయి. ఆ ఏట్లో నీళ్లు లేవులే మనసులోననుకుని పైకి ఏమైంది అంది గౌరీ మెల్లగా. సానా అయింది. ఎన్నో ఏళ్లుగా నిన్ను రాణిలా సూతున్నాను. ఎందుకంటావ్? నేనంటే అభిమానం కాబట్టి. అభిమానమా? అదెట్టగుంటదే పెద్దగా నవ్వింది ఎల్లమ్మ. పిచ్చిదాన్లా చాలాసేపు నవ్విందలా. బిత్తరపోయింది గౌరీ. ఇదంతా గమనిస్తున్న ఓ యువతి ఎల్లమ్మ దగ్గరగా వచ్చి, నీ ఉద్దేశమేంటో చెప్పాక చిన్నపిల్ల, దాంతో చెబితే ఏం లాభం, మాతో చెప్పు అంది అనునయంగా.
ఎల్లమ్మ వాలిపోతున్న కళ్ళెత్తి గౌరికేసి చూసింది. గౌరి ఆ చూపుకి నిలువెల్లా వణికిపోయింది. చెప్పడానికే ఉందే, నేనేంటో నా వ్యాపారమేంటో తెలవదా? తెలుసు, ప్రస్తుతం నీ మనసులో ఉన్న మాట చెప్పు అంది ఆ యువతి. ఆమెకి దాదాపు విషయం అర్థమైపోయింది. ఇన్నాళ్లు గౌరి మీదున్న అసూయ ఒక్కసారిగా ఎగిరిపోయింది. చెప్తాను ఇను. ఆరేళ్ల పూరి దగ్గర నుంచి అరవై ఏళ్ల గౌరమ్మ దాకా మగాడికి అప్పగించి డబ్బు సంపాదిస్తున్నానా అంది ఎల్లమ్మ నాంది వాచకంగా. ఆ మా సంపాదిస్తున్నావులే, అసలు రత్నాన్ని దాచి రాళ్లతో వ్యాపారం చేస్తే ఏటి మిగులుద్ది బూడిదే కిసుకుని నవ్విందో యువతి. ఎందుకు దాచినా? ఆ జోగ్గడి కోసం కాదు. ఎన్నో దినాలుగా దాన్ని అరిసేతిలో నిమ్మపండ్లా చూసుకుంది. ఎంతమంది అడిగినా దాన్ని అప్పచెప్పకుండా ఆ జోగి లచ్చలిత్తానన్నాడని ఆడికోసం అట్టే పెట్టినావు. మరాడొచ్చి తీసుకుపోతానన్నాడు, నిలువెత్తు ధనమిచ్చి పట్టుకుపోతానన్నాడు. దీనికయ్యే ఖర్చు డబ్బులు సానా ఇచ్చిండు, మరి అట్టే పెట్టద్దా? ఏదో ఆలోచిస్తూ అంది ఎల్లమ్మ. కాని ఆడు రాందే. గదే సూత్తన్నానే, ఆడు వస్తాడని మస్తు పైసలిచ్చి దీన్ని తీసుకుపోతాడని గంపిడాస్తో ఉన్నా. కాని కథ మరోవైపుకు తిరిగింది. గిప్పుడేం చెయ్యాలే? నిస్సహాయంగా చూసింది ఎల్లమ్మ. యువతి ఆమె పక్కనే కూర్చుంది. పక్కనే ఉన్న తమలపాకుల డబ్బా అందుకుని మరింత ఘాటైన కిళ్ళి తయారు చేసి ఆప్యాయంగా ఎల్లమ్మకందించింది. అది నములుతూ గిప్పుడేం చేద్దామే అంది ఎల్లమ్మ. చెప్తా అని గౌరికేసి చూస్తూ నువ్వు లోపలకు పోవే గౌరీ అందా యువతి. గౌరి లేచి తూలుకుంటూ లోపలకు నడిచింది. ఆ పిల్లకి దుఃఖం ముంచుకొస్తోంది. ఇలాంటి రోజు ఎప్పుడో ఒకప్పుడు ఎదురవుతుందని ఆమెకు తెలుసు. కాని ఇంత తొందరగా వస్తుందని ఊహించలేదు. కారణం జోగులే.